తిరస్కరించడం అయింది. మీరు ఏదైనా ఉంటే వేరే ఫార్మెట్లో రండి. నా నా
సార్, విద్యుత్ టారిఫ్ను పెంచబోమని ప్రభుత్వం గతంలో వాగ్దానం చేసిన విషయం వాస్తవేనా అని అడుగుతున్నారు సార్. అవునండి, పెంచమని చెప్పడం మాట వాస్తవేను. విద్యుత్ టారిఫ్ను పెంచే ప్రతిపాదన ఏదైనా ఉందా అని చెప్పి అడగటం జరిగింది. లేదండి. అయితే వీటి వివరాలు ఏమైనా అడిగారు. ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి.
తోట త్రిమూర్తులు గారు, నా మీరు సమయాన్ని కోల్పోతున్నారు. మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నారు, మినిస్టర్ గారు చెప్పారు. ఏదైనా ఉంటే సప్లిమెంటరీ అడగండి, లేదంటే మీరు నా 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 Question number 1358588, Minister for Water Resources, Minister for Water Resources Ramanaidu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి, రెండవ ప్రశ్నకు సమాధానం అవునండి, మూడవ ప్రశ్నకు ప్రభుత్వం GORT number 77 జలవనరుల శాఖ తేదీ 29/1/2019 ద్వారా 1942.80 కోట్లకు వేదవతి ఎత్తిపోతల పథకమును నిర్మించడానికి పరిపాలనాపరమైన ఆమోదాన్ని తెలిపింది అధ్యక్ష. ఇప్పటి వరకు 7.19% మాత్రమే పని పూర్తయి భూసేకరణ పురోగతిలో ఉంది అధ్యక్ష.
వెళ్ళండి.
తుంగభద్ర నది యుఎస్పై అదనపు రిజర్వాయర్ ఏర్పాటుకు ప్రభుత్వం పరిపాలనాపరమైన ఆమోదాన్ని సూత్రప్రాయంగా తెలిపింది. గుండ్రేవుల సమీపంలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి సుంకేసుల బ్యారేజీ కర్నూలు జిల్లాలో 2890 కోట్లకు ఏదైతే GPR 154 T number జలవనరుల శాఖ 21/2/2019 ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి కేఆర్ఎంబి ద్వారా సమ్మతిని పొందడానికి లోబడి ఇది అంతర్రాష్ట్ర ప్రాజెక్టు సమ్మతి కోసం తెలంగాణ ప్రభుత్వానికి డిపిఆర్ పంపడం జరిగింది అధ్యక్ష.
ఇది మంచి పద్ధతి కాదు. వాయిదా తీర్మానం తిరస్కరిస్తే మీరు తిరుమల నాయుడు గారు.
అధ్యక్ష, కర్నూలు పార్లమెంట్ పూర్తి స్థాయిలో వెనుకబడినటువంటి ప్రాంతం అధ్యక్ష. కనీస అవసరమైనటువంటి తాగు సాగునీరు లేక అక్కడ ఉన్నటువంటి కర్నూలు పార్లమెంట్లోని ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోడుమూరు, ముఖ్యంగా కర్నూలు టౌన్ సంబంధించి తాగునీరు సమస్య కూడా ఎక్కువగా ఉంది అధ్యక్ష. దీనికి సంబంధించి ఆనాటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు జీవో నంబర్ 100 ప్రకారం 2019లో 1942.38 కోట్లు మంజూరు చేస్తూ వేదావతి అనే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాడు అధ్యక్ష. ఈ వేదావతి శాంక్షన్ అయితే అధ్యక్ష, కర్నూలు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలు కనీస అవసరాలైనటువంటి తాగు సాగునీరు వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. అదేవిధంగా రెండవది, కర్నూలు పార్లమెంటు పరిధిలో ఏకైక నీటి వనరు తుంగభద్ర అధ్యక్ష. దీనికి సంబంధించి 20 టీఎంసీలు తుంగభద్ర ప్రాజెక్టు గుండ్రేవుల దగ్గర నిర్మాణం చేస్తే కనీస అవసరమైనటువంటి తాగు సాగునీరు అందించి కర్నూలు పార్లమెంటులో ఉన్నటువంటి రైతాంగము, అక్కడున్నటువంటి ముఖ్యంగా కర్నూలు ఒకప్పుడు రాజధానిగా ఉన్నటువంటి కర్నూలు టౌన్ అధ్యక్ష, తాగునీరు ఇబ్బంది ఉంది అధ్యక్ష. ఈ గుండ్రేవులు పూర్తయితే ఈ సమస్యని కూడా పరిష్కారం అవుతుంది అధ్యక్ష. దీనికి సంబంధించి ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు 2019 ఫిబ్రవరి 21 తారీఖు నాడు 2890 కోట్లు మంజూరు చేశారు అధ్యక్ష. మరి గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు పార్లమెంటును పూర్తిగా విస్మరించారు.
తిరుమల నాయుడు గారు, తిరుమల నాయుడు గారు, మీరు సప్లిమెంటరీ అడగండి.
అయిపోయింది అధ్యక్ష. మెయిన్ సిగ్నేటర్ అధ్యక్ష, నేను
కరెక్టే, ప్రసంగం కాదు.
ప్రసంగాల క్వశ్చనే
మీరు క్వశ్చన్ అడగండి.
2 పాయింట్స్ అడుగుతున్నాను అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వేదవతి ప్రాజెక్టు పట్టించుకోలేదు అధ్యక్ష, గుండ్రేవులు మర్చిపోయాడు అధ్యక్ష.
Please.
దీనికి సంబంధించి కర్నూలు పార్లమెంట్లోని రైతాంగము, కర్నూలు టౌన్ సంబంధించిన తాగునీరు అన్ని కూడా ఇబ్బంది అయింది అధ్యక్ష. దయవుంచి ఈ ప్రభుత్వం దీని మీద తగు చర్య తీసుకొని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
Okay. Bhumireddy Ramagopal Reddy,
భారతదేశంలోనే అత్యంత దారుణమైన దుర్భరమైన పరిస్థితులు కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి అధ్యక్ష.
please please
కనీసం ప్రజలకు సాగునీరు కాకుండా త్రాగునీటి కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటిని కూడా గమనించి 2019 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేదవతి ప్రాజెక్టుకు మంజూరు చేయడం జరిగింది, పనులు కూడా ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ప్రాంత రైతులు ఇబ్బంది పడే విధంగా ప్రజలకు కనీసం త్రాగునీటి సౌకర్యం కూడా లేకుండా ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా, ఆ టెండర్లన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష.
కూర్చోండి.
కానీ మళ్ళీ రీటెండర్లు పిలిచినప్పటికీ గత 5 సంవత్సరాల్లో ఒక రూపాయి కానీ ఖర్చు పెట్టుకోకుండా కర్నూలు జిల్లా రైతాంగాన్ని, ప్రజలను అన్యాయం చేయింది అధ్యక్ష. ముఖ్యంగా వేలాది మంది కర్నూలు పశ్చిమ ప్రాంతంలో
మంత్రి గారు
సభ్యులు ఇవాళ పోడియం దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వుల్ని సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా అనితా గారిని, మినిస్టర్ అనితా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో. ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టూ ముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి. ఇప్పుడు ప్రశ్నల సమయం, చర్చ జరుగుతుంది, చర్చలో పాల్గొమనండి. మీరు వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. మీరు మాట్లాడతారా?
చైర్మన్ గారు, చాలా అత్యవసరమైనది. రాష్ట్రంలో వచ్చి ఎంతోమంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పని లేనిమని పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జరగలే.
మీరు వేరే ఫార్మెట్లో రండి, మీరు వేరే ఫార్మెట్లో రండి.
ఇంత జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇది చాలా ఎసెన్షియల్ జరగాలి. ఇది అందుకు మేము అడుగుతున్నాం.
వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌ చేయడం జరగదు.
అందుకు సమయం ఇమ్మని అడుగుతున్నాం తప్ప అది కాదు. అవసరం.
వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్లో రండి. దీని మీదే కూర్చోవడానికి మంచి పద్ధతి కాదు.
ఈ రోజు మహిళలపై అత్యాచారాలు జరిగిన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి. నా యనమల గారు, యనమల గారు, యనమల గారు, శ్రీకాంత్.